శ్రావణ మాసం సందర్భంగా దుబ్బాక పట్టణంలోని విఠలేశ్వరాలయంలో బిజెపి నాయకులు ప్రత్యేక పూజలు చేశారు. ఆ విఠలేశ్వరుడు మెదక్ పార్లమెంట్ సభ్యుడు రఘునందన్ రావుకు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఇవ్వాలని ఆకాంక్షించారు. బీజేపీ జాతీయ చేనేత సెల్ విభాగం బాధ్యుడు గవ్వల రమేష్ రఘునందన్ రావు పేరుపై విఠలేశ్వరాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం పంతొమ్మిదో వార్డు పార్టీ ఇన్ఛార్జ్ కారంపూడి బాలరాజ్తో కలిసి ఆయన మాట్లాడారు. రాబోయే మున్సిపల్ ఎలక్షన్లలో తమ వార్డులో కాషాయ జెండా ఎగురవేస్తామని ధీమా వ్యక్తం చేశారు. విఠలేశ్వరుని దయతో మండలంతో పాటు దుబ్బాక పట్టణ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఆయన ఆకాంక్షించారు.
ఈరోజు శ్రావణ మాసం సందర్భంగా మన గౌరవ ఎంపీ మెదక్ పార్లమెంట్ సభ్యులు శ్రీ మాధవనేని రఘునందన్ రావు పైన దేవస్థానంలో అభిషేకం చేయడం జరిగింది. అలాగే దుబ్బాక మండల, దుబ్బాక పట్టణ ప్రజలకు సుఖశాంతులు కలగాలని ఆ దేవుని ప్రార్థిస్తూ ఈ అభిషేకం చేయడం జరిగింది. అలాగే వచ్చే ఎన్నికలలో కూడా, మున్సిపల్ ఎన్నికలలో కూడా కాషాయ జెండా ఎగిరి సిద్ధంగా ఉన్నామని ఈ పంతొమ్మిదవ వార్డు ప్రజలతో మమేకమై వాళ్ళ ఆశీర్వాదం ఉంటుందని ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాం.